సోషల్ మీడియాలో వచ్చే ఫేక్ వార్తలను ప్రజలు నమ్మవద్దని కాగజ్ నగర్ రూరల్ సీఐ కె శ్రీనివాస్ అన్నారు. అవాస్తవాలను పోస్ట్ చేస్తే కఠిన చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు. కొమురంభీం జిల్లా ఈస్గాం ఐదవ నెంబర్లో జరిగిన గొడవలో యువకుడు మృతి చెందినట్లుగా సోషల్ మీడియాలో కొందరు వ్యక్తులు అవాస్తవాలను ప్రచారం చేస్తున్నారని, యువకుడు సురక్షితంగా ఉన్నారని తెలిపారు. అవాస్తవాలను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్న వారిని గుర్తించే పనిలో ఉన్నామని, అట్టి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని కాగజ్ నగర్ రూరల్ సీఐ కె శ్రీనివాస్ తెలిపారు.
కాగజ్ నగర్ సబ్ డివిజన్ ప్రజలందరికీ విజ్ఞప్తి. తేదీ ఇరవై ఆరు పది రెండు వేల ఇరవై నాలుగు రోజున సుక్రాంజ్ కుమార్ అనే వ్యక్తి పోలీస్ స్టేషన్కి వచ్చి, ఈస్గాం పోలీస్ స్టేషన్ వచ్చి దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఆ దరఖాస్తు పైన మేము ఈస్గాం పోలీస్ స్టేషన్ నందు క్రైమ్ నెంబర్ నూట పదిహేడు బై ఇరవై నాలుగు under section seventy five, seventy eight, three fifty one clause two B N S Act and section twelve of POCSO Act కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. వెంటనే ఆ నిందితుడైనటువంటి ఎండి అభిత్ అనే వ్యక్తిని అదుపులో తీసుకొని మేము ఆసిఫాబాద్ జైల్లో వేయడం జరిగింది. ఇప్పుడు తను ఆసిఫాబాద్ జైల్లో సురక్షితంగా చాలా ఆరోగ్యంగా ఉన్నాడు. కొందరు వ్యక్తులు సోషల్ మీడియాలో ఈ అభిత్ అనే వ్యక్తి చనిపోయిన పుకార్లు పుట్టిస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ గమనించగలరు, తను ఆసిఫాబాద్ జైల్లో సురక్షితంగా ఆరోగ్యంగా ఉన్నాడు. ఎవరైతే ఈ విధంగా పుకార్లు పుట్టించిందో సోషల్ సోషల్ మీడియాలో వారిని ఇప్పుడు మేము గుర్తిస్తున్నాము. అటువంటి వారిపైన మేము చట్ట ప్రకారంగా చర్య తీసుకుంటున్నాము. కాబట్టి ప్రజలందరూ గమనించి పోలీస్ వారికి సహకరించాలని కోరుతున్నాము. Thank you.